హైదరాబాద్లో మూసీ ప్రక్షాళన మొదలైంది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఆక్రమణలకు గురైన ప్రాంతాల్ని రెవెన్యూ అధికారులు పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదహారు బృందాలు సర్వే చేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లాలో నాలుగు బృందాలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఐదు బృందాలు పర్యటిస్తున్నాయి. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న బఫర్ జోన్లో సర్వే కొనసాగుతోంది. గోల్కొండ మండల పరిధిలోని ఇబ్రహీంబాగ్, ఆశ్రమ్ నగర్లో కొలతలు తీసుకున్నారు. అక్రమ నిర్మాణాల్ని గుర్తించిన అధికారులు వాటికి మార్క్ చేస్తున్నారు. మార్క్ చేసిన నిర్మాణాలను త్వరలో కూల్చివేస్తామంటున్నారు అధికారులు. పాతబస్తీ పరిధిలోని చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు తనిఖీ చేశారు. సాయంత్రం వరకు సర్వే కొనసాగనుంది. సర్వే కోసం వచ్చిన అధికారులను స్థానికులు అడ్డుకుంటున్నారు. అధికారులతో స్థానికులు వాగ్వాదానికి దిగుతున్నారు. తామంతా పేదవాళ్లమని, ఇప్పటికిప్పుడు నివాసాలు కూల్చేస్తే ఎక్కడికి వెళ్లి బతకాలని ప్రశ్నిస్తున్నారు. తమకు ప్రత్యామ్నాయం చూపే వరకు ఇళ్లను కూల్చొద్దని వేడుకుంటున్నారు.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరిది ఇంటికి పోతే వాళ్ళకి తెలిసి ఉంటుంది సార్, నీ ఇల్లు పోతే నీకు తెలిసి ఉంటది. ఏముంటది మరి? మాకు రాత్రి నుంచి నిద్ర లేదు, అన్నం లేదు. ఆ మీరు వచ్చి ఇట్లా ఒలగొడితే అంటే మాకు కూడా అర్థం చేయాలి కదా మీరు. ఏ ఏం చేస్తాం మేడం? ఏం చేస్తాం? మాకు కూడా అర్థం చేయాలి కదా మేడం. ఒక ఇల్లు తీసుకుంటే ఎట్లా అవుతుంది? మా పిల్లలు తీసుకొని ఎక్కడ?